రాజ్యవల్లభ రాజకృపా రాజపీఠ నివేశిత నిజారి
సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగరమేఖలా
దీక్షితా దైత్య శమని సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి
కులోదేశ దుర్గా భవద్గదా శుద్ధా జపా పుష్పనివాకృతిః ఓజోవతా
దురారాధ్య దురాదర్శ పాటలీ కుసుమ
రూప సామరస్య పరాయణ కపర్దిని కార్యకారణ నిర్ముక్త కామకేళితరంగ
గ్రహ వినిర్ముక్త ముఖ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ
త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా
కూటస్థాకుల రూపిణి
వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాథ రూపిణి విజ్ఞాన కళ్యా విదగ్ధ వైద్యవాసన సత్య మార్గస్థ సర్వ పద్మిని నివారిణి
తత్వాధిక తత్వరాజ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా
ధనస్మేర ముఖాంబుజ కౌళిని కేవలానర్య కైవల్య పదదాయిని
స్తోత్రభవ మనస్విని మానవతి మహేశి మంగళాకృతి
విశ్వమాతా జై ప్రగల్భ పరమోదార పరామోదా మనోమయీ
వ్యోమకేశి విమానేత్య ప్రియా పంచ ప్రేత మంచాది సాయిని
పంచమీ పంచభూతేసి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని.
ధారాధర సుతానందమానస బిందు దర్పణ సంతుష్ట పూర్వజా త్రిపుర.
అలా ఎవరి కోసం ఉంచొద్దమ్మా, ఇవన్నీ కుర్చీలు ఖాళీ. వాళ్ళు వస్తారో రారో తెలియదు.
ఓం శ్రీ శ్రీమాత్రే నమః.
వేస్తారమ్మా, వేస్తారు. అందరికీ అవకాశం ఉంటుందమ్మా.
ఓం శ్రీ నమః.
ఇక్కడ కూడా ఖాళీ అయ్యింది.
ఓం శ్రీ శ్రీ
ఇక్కడ నలుగురు ఆరు లేరు.
నమః. ఓం శ్రీ ఇంద్రాణి శారదా లక్ష్మీ వృక్షదేవంగనార్చిత. ఓం శ్రీ అంబాయే నమః. ఓం శ్రీ అపర్ణాయై నమః.
రావాలి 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 రావాలి. అంబికా దేవికి పదండి పదండి.
రైట్, పద. రైట్. రా. రండి రండి రండి. రా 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 రావాలి రావాలి. జయ జయ హే జగదంబికే భక్తవత్సలే పరాత్పరే పరమపావని అంబికా దేవి మహాలక్ష్మీ మాతు. రైట్ రైట్. వేస్తాం వేస్తాం. ఓకే. పద పద.
గ్రీష్మయజ్వత్తరద్ధవిः సప్తాచ్చాసమిపరిధయः త్రిసప్తస్తమిధకృతాः మర్హిషి ప్రౌఖ్యన్న పురుషం జాతమఘృతः తేన దేవా అయజంత సాధ్యార్షయస్య ఏ తస్మాద్ధాయుస్తు జజ్ఞరే తస్మాత్ ధరో రఘుపతి కోదండ దీక్షాగురు శ్రీమాన్ మంగధరో జలధృత మనోవల్లవన్నో జయప్రదః సర్వాభరణ భూషితరీ ప్రియరంధనో వాయుతత్వం భూపాతిర్విహారీ తత్వమాధార సంచారీ విద్యాప్రదాయి తీర్థవత్సరావణో మహేంద్రాది అష్టదిక్పాలకదైత్రీ రాజాయ జై రాజారై
నవదుర్గాయ మహామో మహాకాళీ మహామో బ్రహ్మ విష్ణు శివాత్మకాయ మహామో త్రికాలజ్ఞాన సంపక్షతాం సమర్పయామి. భవేత్ ఆగ్రాపయామి. సాధ్యంతర్వర్తి సంయుక్తం వంశాయ భద్రం ప్రియం దేవాయ పరాత్మనే రాహిమాన నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమో.
జై వీరాంజనేయ స్వామికి. మన్యురాజాయ విద్మహే మన్యుదేవాయ ధీమహి తన్నో మన్యు ప్రచోదయాత్.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యము
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయురారోగ్య ఐశ్వర్యావృద్ధస్తు మనోవాంఛా పరిధస్తు సకల కార్య విజయోస్తు. శ్రీ రామచంద్రమూర్తి దేవతా సహితాః వీరాంజనేయ స్వామి దక్షిణా సమయే సకల కార్య విజయోస్తు. శ్రీ రామచంద్రమూర్తి దేవతా సహిత వీరాంజనేయ స్వామి పరిపూర్ణిత అనుగ్రహ కరుణాకటాక్ష ప్రసిద్ధిరస్తు. సౌభాగ్యవతీ భవ. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. మనోవాంఛాది ఫలసిద్ధిరస్తు. శాలిగ్రామ శిలావారి జన్మపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం శ్రీ వీరాంజనేయ స్వామి దేవతా పాదోదకం పాప
ధూపదీపానం సాధారణంగా మనకి తిరుగుదల ధూపము దీపము హారతి తిరుగుతున్నారు, ఇతరులు వెలిగిస్తున్నారు.
విద్మహే మహాదేవాయ ధీమహి ప్రచోదయాత్. హర పార్వతీపతయే హర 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 మహాదేవ.
ఏడు లేదు. లక్ష్మీరా.
ఒకసారి లైన్ అంతా చక్కగా అమ్మవారి గుడి చుట్టూ చక్కగా భక్తులు ఏం చేస్తున్నారు, వేగంగా నడుస్తున్నారు. అంతరాలయంలో వచ్చిన వాళ్ళు కుమార్ గుప్తా నామధేయస్య, రాధారాయణ నామధేయస్య, ధర్మపత్ని రాధారాయణ నామధేయస్య,
రాజపూర్ణ
రాజ పూర్ణ గుప్తా నామధేయస్య, ధర్మపత్ని మెహర్లక్ష్మి స్నేహిత నామధేయస్య, చిరంజీవి ఐరా ఆహా ఐరా ఐరా నామధేయ సహకుటుంబ ఆయుష్య భస్య శ్రీనివాస గుప్త నామధేయస్య సహకుటుంబ ఆయుష్య అభివృద్ధ్యర్థం చేయబోయండి.
మెహర్లక్ష్మి స్నేహిత వాళ్ళ అమ్మాయి ఐరా శ్రీనివాస్ విపిసెల్లి గోత్రం
గోత్రభస్య
రాకేష్ లక్ష్మీ పవన్ హేమ ఇషాన్
లక్ష్మీ పవన్ హేమ నామధేయస్య విశాల్ నామ చెప్పండి. మమ మమ అస్మాకం సహకుటుంబానాం ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ పంచమ దివసే సాయం సంధ్య సమయే మహాలక్ష్మి ధనలక్ష్మి గజలక్ష్మి స్వరూపిణి అంబికాదేవి ప్రీతయే అష్టోత్తర ధార రజత పాత్ర సమర్పయామి.
సహకుటుంబాన ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ పంచమ దివసే సాయం సంధ్య సమయే మహాలక్ష్మి ధనలక్ష్మి గజలక్ష్మి స్వరూపిణి అంబికాదేవి ప్రీతయే అష్టోత్తరధార రజత పాత్ర సమర్పయామి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
జై శ్రీ అంబికా దేవికి జై. శ్రీ అంబికా జై శ్రీ అంబికా దేవికి
రాష్ట్రం ధ్రువేణ విషాః తస్మై దత్త బ్రహ్మణస్పతిః.
నమస్తస్యై నమస్తస్యై నమో
అంబికా దేవికి అంబికా దేవికి అంబికా దేవికి.
జై. జై.
పాత్ర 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 జై. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. విశ్వరూపాః వసో వృందేశమానముపతిష్ఠతే.
అయిన తర్వాత మూడు వేలు బ్యాలెన్స్ ఉంది. ఆ పెద్ద ఏడుస్తే ఇంకా
జై శ్రీ అంబికా దేవికి అంబికా దేవికి దేవికి పార్వతీ పతయే హర హర.
జై. జై.
అష్టంధారయతాం ధ్రువం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరాం రక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతభాషాంకుశ పుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహ విభూ.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిదిశ దీర్ఘ సుమంగళీ భవ. శ్రీదేవి శరన్నవరాత్రోత్సవ పంచమ దివసే సాయంకాల ప్రదోషకాలే మహాలక్ష్మీ అవతార స్వరూపిణి అంబికా పరమేశ్వరి అనుగ్రహ సిద్ధి ద్వారా ధన కనక వస్తు వాహన ధేను కాంచన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, మహదైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు. ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అంబికా పరమేశ్వరి దేవ్యై నమః. ప్రతిష్టతి.
ఇద్దరు
యావత్పరాగాయితాః యస్తారాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః త్రస్తాస్యామలకాయ కాంతికలితా యాయింద్రనీలాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఆది పరాశక్తి స్వరూపిణి ధనలక్ష్మి గజలక్ష్మి అష్టలక్ష్మి స్వరూపిణి అంబికాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. గోత్ర
అమ్మవారి సన్నిధిలో కేకే గుప్తా గారు వారి యొక్క సౌజన్యంతో అంబికాదేవి అమ్మవారికి దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ప్రతి నెల అమ్మవారికి జరుగు విశేష పంచామృత ఏకాదశ ద్రవ్యాలతో మహాపంచామృత అభిషేకానికి నూట ఎనిమిది అంటే సహస్ర అష్టోత్తర ధారా పాత్ర రజత పాత్రని ఇవాళ నవరాత్రి సందర్భంగా అమ్మవారికి అందజేశారు. వారికి వారి కుటుంబాన్ని వారి వ్యాపార వాణిజ్యాది అభివృద్ధి చెందాలని మరింత పురోభివృద్ధి చెందుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా శాశ్వతంగా వారి కుటుంబాన్ని అందుగాక. అయం ముహూర్త సుముహూర్తోస్తు. అలాగే అష్టోత్తరం. రైట్. ఎనిమిదిన్నర.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. హరిణి.
హర హర మహాదేవ.
విజయరాజ ఐరా నామధేయస్య విభీషణ రాకేష్ నామధేయస్య
ఈశాంత్ నామధేయస్య శ్రీనివాస్ గుప్తా నామధేయస్య సకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అంబికాదేవి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
అంబికాదేవి ఆలయంలో ఈరోజు అంబికాదేవికి ఆరవ రోజుగా అమ్మవారికి అలంకారం, లక్ష్మీదేవి అలంకారం. ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి అలంకారం. అలాగే ఇదే టైంలో సాయంత్రం ఆరు గంటల టైం నుంచి రెండు వందల యాభై మంది నిత్య కుంకుమ పూజ కార్యక్రమాలు ప్రతిరోజు సాయంత్రం పూట ముత్తైదులు, పెళ్లికాళ్ళు కావ కావాల్సిన వారు అందరూ కూడా ఇంచుమించుగా రెండు వందల యాభై మంది కూర్చున్నారు. ఇవాళ ప్రతిరోజు కూడా వందల సంఖ్యలో పాల్గొంటున్నారు కుంకుమ పూజలకు. ఇవాళ అంతా అమ్మవారికి విశేషమైన రోజు కాబట్టి ఈరోజు మన ఏలూరు వ్యాపారస్తులు ఆ కేకే గుప్తా గారు, ఆయన ఎక్స్పోర్టర్సు, హ్యూమన్ ఎక్స్పోర్టరు, వారు ఫ్యామిలీ విచ్చేయడం జరిగింది. వారి సతీమణితో పాటు వారు అమ్మవారికి ప్రతి పౌర్ణమికి అభిషేకం చేస్తాం మన అమ్మవారికి అంబికాదేవికి. ఆ అభిషేకంలో అమ్మవారికి అభిషేకంలో నూట ఎనిమిది తో రంధ్రాలతో కూడినటువంటి జల్లెడ, అంటే దాన్ని నీరు దారపోయడానికి అభిషేకం చేయడానికి అమ్మవారికి జల్లెడ ఇచ్చారు, వెండి జల్లెడ. అది సుమారు లక్ష రూపాయలు విలువ గల జల్లెడ ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన కుటుంబానికి ఆయన మొక్కుకున్నారు. ఆయన ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాల గురించి వారు చేసినటువంటి చాలా గతంలో కూడా చాలా చేశారు. వారు అమ్మవారికి వెండి దానం చాలా చేశారు. అలాగే పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుంటారు వారి దంపతులు. వారి కుటుంబానికి చక్కటి భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అత్యంత ముఖ్యమైన రోజు లక్ష్మీదేవి అలంకారంలో వెండి పాత్ర బహుకరించడం జరిగింది అమ్మవారికి. అది వారి కుటుంబానికి చక్కగా ఆయురారోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడిని కోరుకుంటున్నా. అంబికాదేవి యొక్క అవతారాల్లో ఈ సంవత్సరం పదకొండు రెండో తారీఖు వరకు అమ్మవారి కార్యక్రమాలు జరుగుతాయి. మూడో తారీఖున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. తప్పకుండా అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని, ప్రతిరోజు అవతారాలు దర్శనం చేసుకుని, తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపకు పాత్ర కాగలరు.
G V Mall, R R Pet, Eluru.